Hello friends, welcome back to our channel. Tata Motors తన రెండవ ఎలక్ట్రిక్ ఎస్యూవీ అయిన పంచ్ ఈవీ టాటా పంచ్ ఈవీని భారతదేశంలో పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో విడుదల చేసింది. ప్రస్తుతం Tata Punch E V Smart, Adventure, Empowered, Empowered Plus అనే నాలుగు వేరియంట్లలో లభిస్తుంది. Basic model Tata Punch E V Smart ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో లభిస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా ఎండ్ వేరియంట్ అయిన టాటా పంచ్ ఈవీ ఎంపవర్డ్ ధర పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలుగా ఉంటుంది. టాటా పంచ్ ఈవీ వర్షన్ ఎనభై బీహెచ్పి శక్తిని, నూట పద్నాలుగు ఎన్ఎం టార్క్ను విడుదల చేయగలదు. పంచ్ లాంగ్ రేంజ్ వెర్షన్ నూట ఇరవై బీహెచ్పిని, నూట తొంభై ఎన్ఎం టార్క్ అవుట్పుట్ను విడుదల చేయగలదు. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ తొమ్మిది పాయింట్ ఐదు సెకండ్లలో సున్నా నుండి వంద కేఎంపీహెచ్ వేగాన్ని అందుకోగలదు. దీని వేగం one forty K M P H. I C E C N G models ఫీచర్స్తో పాటు అదనంగా లెథరేట్ సీట్లు, ముందు వరుసలో సీట్ వెంటిలేషన్, ఎయిర్ ప్యూరిఫైయర్, పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, అదే పరిమాణంలో డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మొదలైన ఫీచర్స్ టాటా పంచ్ ఈవీలో ఉన్నాయి. ఈ electric S U V wireless charging, wireless Android Auto, Apple CarPlay, three sixty degree camera, blind spot monitoring వంటి ఇతర ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఇలాగే ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, E S P, electronic parking brake, auto hold function తదితర ఫీచర్స్ ఉన్నాయి. ఇందులో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఆప్షన్ కూడా ఉంది. టాటా పంచ్ ఈవీ ఐదు రంగులలో లభిస్తుంది. ఇవి Pristine White, Daytona Grey, Fearless Red, Seaweed Green, Empowered Oxide. ఈ రంగులన్నీ డ్యూయల్ టోన్ ఎక్స్టీరియర్ థీమ్లో భాగంగా అందించబడతాయి. అలాగే ఇవి బ్లాక్ అవుట్ రూఫ్తో వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కారు మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.